జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. ఒక ఊరిలో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు చాలా ధర్మాత్ముడు అని పేరు ఉంటుంది. ధర్మాత్ముడు. అతనికి ఒకే ఒక్క కొడుకు ఉంటాడు. ఆ కొడుకు చాలా మంచి అబ్బాయి అనమాట. అన్ని విద్యలు నేర్చుకొని చక్కగా మంచిగా ధర్మంగా ఉంటాడు. రాజకుమారుడు అంటే ఇలా ఉండాలి అన్నట్టుగా. అప్పుడు ఏం జరుగుతుందంటే, రాజు మంచి ధర్మాత్ముడు కదా, అతను మంచి శివభక్తుడు కూడా. రాజుగారు రోజు గుడికి వెళ్ళి శివుణ్ణి ఆరాధించడం అలా చేస్తూ ఉంటాడు. రాజులకి గుడి అనేది వాళ్ళ కోట లోపలే ఉంటుంది, బయట ఏముండదు. ఒక శివాలయం కట్టించి ఈయనకు రోజు వెళ్ళి పూజ అర్చన చేసుకునే సమయం ఉండక ఆ శివుడికి పూజలు నైవేద్యాలు పెట్టడం కోసం ఒక పంతుల్ని అక్కడ పెడతారనమాట. పంతుల నుంచి రోజు ఆ భగవంతుడికి పూజ పునస్కారాలు అవన్నీ చేయడానికి ఒక పంతుల్ని నియమించి అక్కడ పెడతాడు. ఆ పంతులు కూడా చాలా మంచి వ్యక్తి. ఈ రాజు మంచి వ్యక్తి, ధర్మాత్ముడు, పంతులు చాలా మంచి అతను, వాళ్ళ కుమారుడు మంచి అబ్బాయి. ఇలా ఉంటుంది ఈ మూడు క్యారెక్టర్లు. రాజుగారు ఏం చేస్తాడంటే, రాజకుమారుడికి వివాహం జరిపిస్తారు. మంచి అందమైన రాకుమారితో పెళ్లి చేస్తారు. పెళ్లి అయిన తర్వాత మామూలుగా కోడలు ఇంటికి వచ్చేస్తుంది కదా. ఇంటికి వచ్చినప్పుడు ఒకరోజు మామూలుగా నిద్రపోతూ ఉంటారు రాజు కుమారుడు ఆ అమ్మాయి ఇద్దరు. నిద్రపోయేటప్పుడు ఆ అమ్మాయికి ఒకరోజు నిద్ర పట్టదనమాట. నిద్ర పట్టక అలా లేచి అట్లా ఇట్లా తిరుగుతూ ఉంటుంది వాళ్ళ గదిలోనే. తిరిగేటప్పుడు అలా గోడ వైపు చూసేసరికి మంచి కత్తి, రాజుల దగ్గర కత్తులు ఉంటాయి కదా గోడ మీద, చాలా అందంగా ఉంది కత్తి అని చెప్పేసి ఆ పాప, ఆ అమ్మాయి ఆ కత్తిని తీస్తుంది బయటికి. తీసి దాన్ని అట్లా ఇట్లా తిప్పడంలో అది వజ్రాలతో పొగిడి ఉంటుంది కదా, ఆ లైటింగ్ ఆ పాప ఆమెకి కళ్ళకి పడి ఒక్కసారిగా ఉలిక్కి పడి ఆ చేతిలో ఉన్న కత్తిని అట్లా ఇసిరేస్తుంది. అలా ఇసిరేయంగానే బెడ్ మీద పడుకున్నటువంటి రాకుమారుడు గొంతు మీద పడిపోయి రాకుమారుడు మరణిస్తాడు. అది క్షణంలో జరిగిపోద్ది. ఇంకా ఆ అమ్మాయి దాన్ని చూసి రాజకుమారి భయపడిపోద్ది, అయ్యో నా భర్త ఇలా అయిపోయిందని చెప్పేసి. కానీ ఏం చేసేదానికి లేదు. అట్లా చేస్తే ఏ శిక్ష పడుద్దో కూడా ఆ రాకుమారికి తెలుసు. తను కావాలి అని చేయలేదు, అది ఒక ఇదిగా జరిగిపోయింది. ఆ అమ్మాయి ఒక్క సెకండ్ ఆలోచించింది, నేను అనుకోకుండా జరిగిన దానికి నాకు మరణశిక్ష వేసేస్తారు, అమ్మో నేను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఈ ప్రమాదం నుంచి నేను ఎట్లా తప్పించుకోవాలి అని అనుకుంటుంది. ఇంకా ఒక ప్లాన్ వేస్తుంది. ఇంకా ఆ అమ్మాయి పాటికి ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది పెద్ద పెద్దగా. ఇంకా రాజులు రాణి మిగతా వాళ్ళందరూ ఏం జరిగింది ఏం జరిగింది అంటూ వీళ్ళ గదిలోకి వస్తారు గబగబా. ఎవరో వచ్చి ఇట్లా రాకుమారుని చంపేసి వెళ్ళిపోయారు అని చెప్పేస్తుంది. అప్పుడు రాజు ఎవరమ్మా ఎవరు ఎలా జరిగింది అని అడిగితే, నేను ఆ వ్యక్తిని అయితే చూడలేదు, అతనైతే అటు ఆ శివాలయం వైపు వెళ్ళడం మాత్రం నేను గమనించాను అని చెప్తుంది. అక్కడికి పోయి వెతుకులాడితే ఆ శివాలయంలో ఎవరుంటారు? ఈ పంతులు ఉంటాడు. పంతులు తప్ప ఇంకా అక్కడ ఎవరు ఉండరు. ఇంకా ఆ పని చేసింది పంతులే అని చెప్పేసి రాజుగారు అదే సభ పెడతారు. సభ పెట్టి విచారణ జరిపిస్తారు. అప్పుడు ఆ పంతులు చెప్తాడు, నేను చంపలేదండి, నేను అలాంటి వాడిని కాదు అంటే, అవును నువ్వు అలాంటి వాడివని నాకు తెలుసు, అయినా నువ్వు ఒక ప్రాణం తీసేటటువంటి వ్యక్తివి కాదు, కానీ నా దగ్గర ఏ ఆధారం లేదు, నా కోడలు శివాలయం వైపు వెళ్ళిండు అని చెప్పింది, దాని ప్రకారం చూస్తే శివాలయంలో ఉండేది నువ్వు, ఇంకా వేరే ఆప్షన్ లేదు నాకు, ఒక మరణం చేసినందుకు మరణదండ ఇవ్వక తప్పదు అని చెప్పేసి రాజుగారు చెప్పేస్తాడు. కానీ నువ్వు మంచివాడు అని నాకు తెలుసు, కానీ పరిస్థితులు నిన్ను అలా ఉంచలేదు, అందుకని ఈ కత్తితో ఏ చేత్తో అయితే నువ్వు ఆ రాకుమారుణ్ణి చంపావో అందుకు కారణంగా నేను కేవలం నీ ఆ చెయ్యిని మాత్రమే తొలగిస్తాను, నువ్వు మంచివాడు అని నాకు తెలుసు అని చెప్పేస్తాడు. చెప్పంగానే పంతులు ఏమనుకుంటాడంటే, ఇన్ని రోజులు నువ్వు చాలా ధర్మాత్ముడివి అని నేను అనుకొని నీ కొలువులో నేను జీవించాను, నీకు నేను మంచివాడిని అని తెలిసినా కూడా ఆధారాలతో బట్టి నువ్వు నాకు శిక్షను విధించావు, ఇంకా నేను నీ రాజ్యంలో ఉండను అని చెప్పేసి అతను ఆ రాజ్యంలోంచి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చి తను బాధపడుతుంటాడు, అతను ఆ తప్పు చేయలేదు, ఈ చెయ్యని తప్పుకి నేను ఎలా బాధ్యుణ్ణి అయ్యాను, ఈ శిక్ష నేను ఎందుకు అనుభవిస్తున్నాను, నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఒక గతం గురించి భవిష్యత్తు గురించి తెలిసినటువంటి ఒక పంతులు కోసము తను చాలా కొన్ని ఊర్లు తిరిగి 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 ఎవరు చెప్తారని తెలుసుకుంటే ఒక ఊర్లో ఒక పంతులు ఉన్నాడని చెప్తారు వాళ్ళు. వీళ్ళు వెతుక్కుంటూ ఆ పంతుల దగ్గరికి వెళ్తారు. ఆ పంతుల దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఈ పంతులు వెళ్ళినటువంటి సమయానికి అతని ఇంట్లో ఉండడు. అతను జ్యోతిష్కుడు అనమాట, విద్వాంసుడు, మహా గొప్ప ఇదనమాట. వెళ్ళేసరికి తన భార్య బయటకు వస్తుంది. బయటకు వచ్చి అమ్మా ఆయన ఎక్కడికి వెళ్ళారమ్మా పంతులు గారు అని అడిగితే ఆమె ఎట్లంటే ఏవేవో సంబంధం లేని మాటలన్నీ మాట్లాడి ఆ పంతుల్ని అంటే తన భర్తని కించపరిచినట్టు మాట్లాడుద్ది అనమాట. మాట్లాడంగానే ఈ పంతుడు చిన్నపుచ్చుకుంటాడు. ఏంటి ఇంత గొప్ప విద్వాంసుడేంటి తన భార్య ఇలా సమాధానం ఇస్తుంది అని కొంచెం ఆలోచించుకుంటాడు. కానీ ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేస్తాడు అక్కడే బయట కూర్చొని. ఆ విద్వాంసుడు వచ్చిన తర్వాత ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా తన భార్య ఇష్టం వచ్చినట్టు దూషణ చేయడము, పెద్దగా మాట్లాడడము అలా చేస్తూ ఉంటుంది. అట్లా చేసినా కూడా ఆ పంతులు ఏం తిరిగి మాట్లాడు, ఒక చిన్న నవ్వు నవ్వి బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఈ పంతుల్ని అడుగుతాడు, ఏం నాయనా ఎందుకు వచ్చావు నువ్వు నా కోసము అంటే, సరే గాని గురువుగారు నేను మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా, నా సందేహాన్ని మీరు తీర్చగలరా అని అడుగుతారు. అడుగు నాయనా చెప్తాను అని అంటే, మీరు గొప్ప జ్యోతిష్యుడు, గొప్ప విద్వాంసుడు కదా, అటువంటప్పుడు మీ భార్య గారు ఎలా ఎంత బుద్ధిగా నడుచుకోవాలి, అట్లా కాకుండా ఆమె నేను ఒక కొత్త వ్యక్తిని మీ గురించి అడిగినప్పుడు మీ గురించి దూషణగా ఒక అల్పంగా మాట్లాడింది, అది సరే అది పక్కన పెడితే మీరు ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా ఆమె నిన్ను అంత దూషిస్తుంటే మీరు కేవలం ఒక్క మాట కూడా తనకు సమాధానం చెప్పకుండా వచ్చేశారు, ఏంది ఈ కారణము, ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు ఆ పంతులు, జ్యోతిష్యుడు చెప్తాడు, ఆ అరిచేది నా భార్య కాదు, నా కర్మ అది, గత జన్మలో చేసిన నా కర్మ ఫలితమే ఆమె, నేను చేసిన దానికి ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను అని చెప్పేస్తాడు. ఏంటి కాస్త వివరంగా చెప్పండి గురువుగారు అని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు, పోయిన జన్మలో ఆమె ఒక గాడిద రూపంలో ఉనింది, నేను ఒక కాకి రూపంలో ఉన్నాను. ఆ గాడిదకు ఈపు పైన ఒక పుండు వస్తుంది, పుండులో పురుగులున్నాయి, నేను కాకి రూపంలో ఉన్నాను కాబట్టి ఆ గాడిద మీద వాలి ఆ పురుగులు తినడం కోసమే తనను పొడుచుకొని పొడుచుకొని తిన్నా. ఆ పొడుచుకొని తినేటప్పుడు ఆ గాడిద ఎంతో బాధపడేది. అలా తింటూ ఉన్నప్పుడు నా ముక్కు పోయి దాని వెన్నుపూస ముక్కలో ఇరుక్కునింది, ఎముకలో ఇరుక్కునింది. అది నేను ఎంత లాక్కోవాలి అన్నా కూడా బయటికి రాలేదు. ఆ బాధ భరించలేక ఆ గాడిద అటుపక్క ఊరి బయట ఉన్న ఒక నది పారుతూ ఉంటే ఆ నదిలోకి వెళ్ళింది. ఆ నది గంగా నది. అది వెళ్ళంగానే దాంతోపాటు ఈపు మీద కూర్చొని పొడుస్తున్న నేను ముక్కు ఇరుక్కునింది, నేను కూడా దాంట్లోనే పాటు వెళ్ళాను. ఉన్నట్టుండి నది ప్రవాహం ఎక్కువైపోయి కొట్టుకొని పోయి ఆ గాడిద నేను ఇద్దరం కలిసి కూడా ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది ఆ గంగలో.
ఇది నా పూర్వజన్మ రహస్యము. ఆ రోజు ఆమెను నేను కాకి రూపంలో తన పుండును పొడుచుకొని తినడం వల్ల ఈరోజు ఆమె నన్ను పొడుచుకొని తింటుంది. ఆ రోజు నేను పెట్టిన బాధే నేను ఈరోజు పడుతున్నాను. అందుకే నాకు గత జన్మ తెలుసు కాబట్టి ఆమె ఏమన్నా కూడా నేను ఆనందంగా నా కర్మను నేను అనుభవిస్తున్నాను. పవిత్రమైన గంగానదిలో మా ప్రాణాలు పోవడం వల్ల ఆమె బ్రాహ్మణ స్త్రీగా జన్మను పొందింది. నేను అంటే ఉద్దేశపూర్వకంగా నేను పోయి గాడిదను బాధ పెట్టాలని నేను పొడవలేదు. నా ఆహారం అక్కడ ఉంది కాబట్టి పోయి పొడవడం వల్ల నేను కూడా ఉత్తమమైనటువంటి భవిష్యత్తు తెలిసినటువంటి జ్యోతిష్యం తెలిసిన గొప్ప విద్వాంసుడిగా జన్మను పొందగలిగాను. మేమిద్దరం ఇప్పుడు ఈ జన్మలో ఎవరి కర్మ వాళ్ళను మేము తీర్చుకుంటున్నాము. కొంతకాలానికి ఆ కర్మ తీరంగానే ఆమె మంచి స్వభావం ఆమెకు వస్తుంది. ఆ స్వభావం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఆమెలో మార్పు కోసం నేను వేచి చూస్తున్నాను. ఇది ఎంత నా తప్పిదము, ఆమె తప్పు ఏమీ లేదు అని చెప్తాడు. సరే, ఓకే, అక్కడికి ఆ చాప్టర్ అయిపోయింది. ఈ పంతుల్ని అడుగుతాడు, సరే నాయన నువ్వెందుకు వచ్చావు నా దగ్గరికి అని అడిగితే జరిగిందంతా చెప్తాడు. నా ప్రమేయం లేకుండా నా చెయ్యి ఇలా నరకబడింది స్వామి అంటే, లేదు లేదు, అక్కడ రాకుమారి తప్పు లేదు, రాజు తప్పు లేదు, నీ చెయ్యి పోవడానికి నువ్వే కారణం అంటాడు. అదేంది గురువు గారు అంటాడు. గత జన్మలో నీ కర్మ నాయన నీ చెయ్యి నరికేసింది, వాళ్ళు కాదు అని చెప్తాడు. ఏం జరిగింది అని అడిగితే, నువ్వు పోయిన జన్మలో ఒక మునీశ్వరుడివి, అడవిలో తపస్సు చేసుకుంటూ ఉన్నావు. అటుగా ఒక ఆవుని ఒక కసాయివాడు తరుముకుంటూ వచ్చాడు. ఆ ఆవు నీ కళ్ళ ముందు నుంచే ముందుకెళ్ళిపోయింది. ఆ కసాయివాడు చేతితో కత్తి పట్టుకొని మరీ వచ్చి నిన్ను అడిగాడు, నేను ఆ ఆవును చంపాలి, ఎటు వెళ్ళింది అనగానే మీరు నోరుతో చెప్పకుండా మీరు చెయ్యి ఎత్తి ఆవు వెళ్ళిన దారి వైపు చూపించారు. చూపియంగానే ఆ కసాయివాడు ఆ ఆవును వెంబడించి ఆవును ఆ కత్తితో అక్కడికక్కడే ఇచ్చేశాడు. ఆ కర్మఫలం వల్ల అడవిలో సింహం ఆవుని ఆ కసాయివాడిని ఇద్దరినీ చంపి తినేసింది. ఆ కర్మ ఫలితమే మీకు ఈరోజు ప్రాప్తించింది నాయన, అంతే, వేరే ఎవ్వరూ నీ కర్మకు బాధ్యులు కారు. నీవు ఆ చెయ్యి ఎత్తి చూపించడం వల్ల ఈరోజు నువ్వు ఈ కర్మను అనుభవిస్తున్నావు. పూర్వజన్మ కర్మ ఫలితమే మనము ఇప్పుడు జీవితంలో ఏది అనుభవించినా, ఎవరు మన జీవితంలో తోడు అయినా దూరమైనా కూడా పోయిన జన్మ ఫలితాన్ని బట్టే ఉంటుంది. నువ్వు అంత తెలిసిన మహా ఋషివయ్యుండి కూడా ఆ గోవు హత్య మహాపాపమని తెలిసి కూడా నువ్వు చేసినటువంటి కర్మకి నువ్వు బ్రాహ్మణుడి రూపం ఎత్తి మంచివాడివి, బ్రాహ్మణుడంటే మంచివాడివి, అందుకే నీకు నీ ప్రమేయం లేకుండా నీకు ఇలా జరిగిపోయింది. ఆ కసాయివాడే రాకుమారుడు, ఆ ఆవే ఆ రాజకుమారి. అనుకోకుండా ఆ జన్మలో అయితే ఆ కసాయివాడు ఆ ఆవు రూపంలో ఉన్న ఆమెను ఎలా అయితే నరికాడో, ఈ జన్మలో రాకుమారి రూపంలో ఆ కసాయివాడు రూపంలో ఉన్న ఆ రాజకుమారిని నరకబడింది. ఇది జరిగినటువంటి కథ. అది తెలుసుకొని మనం జీవించగలగాలి. మనలో మన జీవిత విధానంలో ఏ చిన్న బాధ కలిగినా కూడా ఈ బాధకు నేనే కారణం, పోయిన జన్మలో నేను ఎవరినో బాధ పెట్టి ఉన్నా, అందుకే ఈరోజు నాకు ఈ బాధ వచ్చింది అని తెలుసుకొని ప్రకృతిని క్షమించమని అడగాలి. భగవంతుడా, నేను ఎవరికి తెలిసి తెలియక తప్పుగా ప్రవర్తించినా, నా మాటలు కానీ నా చేతలు కానీ బాధ పెట్టి ఉండి ఉంటే నన్ను క్షమించు అని ఎప్పుడైతే మనం ప్రకృతి మాతను క్షమాపణ అడుగుతామో బాధ తీవ్రత మాత్రమే తగ్గుతుంది. కర్మ కూడా, కర్మ ఏమి తొలగదు, కర్మ తీవ్రత మాత్రమే తగ్గుతుంది. భగవంతుని నామంతో భగవంతునితో నిత్యం మనము అనుసంధానమై ఉంటే మన కర్మ 2000 రూపాయల చిల్లర మూట అనుకోండి. అదే కర్మ భగవంతునితో ఒక గురువు ఆధీనంలో మనము నిత్య జీవితం నడుపుతూ ఉంటే ఆ 2000 రూపాయల కర్మ 2000 నోటుగా మారి మన జోబిలో ఉంటుంది. 2000 నోటు బరువు కాదు, అదే 2000 రూపాయల చిల్లర ఎంత బరువు ఆ మూట. అది కేవలం ఒక గురువు మాత్రమే గురుముఖంగా మనకు తెలుస్తాయి. జ్ఞానం తెలుసుకొని మన జీవిత విధానంలో జరిగే పరిస్థితుల్ని గమనించుకుంటూ తెలివిగా మనం ప్రవర్తిస్తే ఏ బాధ కూడా మనల్ని బాధించదు. Thank you Sairam. ఒక్క విషయం, ఇప్పుడు ఎండాకాలం సెలవులు వచ్చాయి. మన ఇంట్లో చిన్న పిల్లలు పెద్దలు అందరూ ఉంటారు. ఇది కేవలం నా ప్రార్థన మాత్రమే. చిన్న పిల్లలకి గణపతి ప్రార్థన, సరస్వతి ప్రార్థన, గురు ప్రార్థన, హనుమాన్ చాలీసాను దయచేసి ఈ సమ్మర్లో నేర్పించండి. వాళ్ళు చదువులో కానీ ఉద్యోగంలో కానీ మంచిగా రాణిస్తారు. పెద్దవాళ్ళకైతే ఆరోగ్యం బాగుంటుంది. హనుమాన్ చాలీసా మన జీవితంలో జరిగే ఒడిదుడుకులన్నింటినీ సరి అయిన మార్గంలో పెడుతుంది. నాకు ఒక వ్యక్తి తెలియచేయడం వల్ల నేను మీ అందరికీ తెలియచేసే భాగ్యం నాకు దక్కింది. Thank you Sairam.